హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు ప్రాణం పోయినా ఎటువంటి తప్పులు అస్సలు చెయ్యరు. ఒక్కోసారి ఒక్కోలా ఉంటారు, కానీ బంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరికి ఆవేశం ఎక్కువ, కానీ ఈ ఆవేశం రీత్యా ఎదుటి వారిని ఇబ్బంది పెట్టడానికి అస్సలు ఒప్పుకోరు. అంతేకాకుండా కుంభరాశి వారి జాతకుల యొక్క సంపూర్ణ జాతకం, వారి వ్యక్తిత్వం, లక్షణాలు, ఎప్పుడూ ఏ పరిస్థితుల్లో ఎలా ప్రవర్తిస్తారో, అదృష్టము, గుణగణాలు, వారి సంపూర్ణ భవిష్యత్తు తదితర అన్ని వివరాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 1, 2, 3, 4 పాదములు, పూర్వ భాద్ర 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రని ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్య సాధన చేస్తారు. వీళ్ళకి అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా సంపూర్ణంగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవ్వరికీ తెలియనివ్వరు. ఎప్పుడూ గుంభనంగా ఉంటారు. వీరు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. ఈ రాశి వారికి ఇంటి భోజనం అంటే అత్యంత ప్రీతి. అలవాట్లు మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. ఈ రాశి వారికి ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. కుంభరాశి వారు సాంకేతిక వైద్య విద్యల్లో ఎక్కువగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవము, నేర్పు కలిగి ఉంటారు. అవసరమైన మేరకు ధనం ఎప్పుడూ కూడా సమృద్ధిగా ఉంటుంది. ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజాధికారం చేకూరుతుంది. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. ఈ రాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము పేరు వస్తుంది. సక్రమంగా సాగుతున్న వ్యాపారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వల్ల ధనవంతులవుతారు. ఈ రాశి వారు అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువ. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. అందలమెక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అవుతారు. పోటీ లేని చోట కూడా వీరు మంచితనం వల్ల పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలరు. అయినా స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరొస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వల్ల మరో వర్గం దూరం అవుతుంది. పై స్థాయి కింద స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ రాశి వారికి ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా అస్సలు లోటు అనేదే రాదు. ఆధ్యాత్మిక పరంగా కూడా వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని గణిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలరు. కుంభరాశి పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులు ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు వాయుతత్వ రాశి కావున ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికే ఏ మాత్రమూ కూడా అస్సలు తెలియదు. ఎదుటి వారిని ఇబ్బందులు పెట్టాలని అసలు ఎప్పుడూ అనుకోరు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. కొత్త కొత్త పథకాలు తయారు చేయడం కోసం అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలు సందర్శించడం వీళ్లకి చాలా ఇష్టము. ఎక్కువగా కష్టించి పని చేయడం కూడా వీరికి ఇష్టము. ఈ రాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువని చెప్పొచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను స్నేహితులను ఎప్పటికీ మరవరు. ప్రాణం పోయినా ఇటువంటి తప్పు చెయ్యరు. మేలు చేసిన వారికి గుర్తు లేకపోయినా మేలు చేయించుకున్న కుంభరాశి వారి జాతకులు జీవితాంతం వారిని గుర్తుంచుకుంటారు. ఎప్పుడూ వారికి రుణపడి ఉంటారు. వారిని ఎప్పుడు కూడాను కష్టపెట్టే విధంగా వీరు ప్రాణం పోయినా ఇటువంటి తప్పు చెయ్యరు. కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. కుంభరాశి వారికి చాలా వరకు అందమైన కోమలమైన మనస్సు ఉంటుంది.
సున్నిత స్వభావులు. చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకుంటారు. ఈ రాశి వారికి ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల కాస్తంత రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుకుగా వ్యవహరించడం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోతాయి. ఈ రాశికి చెందిన వారు వృత్తి వ్యాపారాల యందు విజయవంతులుగా ఉంటారు. వీరి జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండడం వల్ల అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. కుంభరాశికి చెందిన వారు వైజ్ఞానిక తదితర రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తిలోనూ రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించుకుని అందరి దృష్టిని ఆకర్షించగలుగుతారు. సాంకేతిక రంగంలో ప్రవేశించిన విజయం సాధిస్తారు. వీరి ప్రేమ బంధం గురించి చూస్తే గనక ఈ రాశి జాతకులు అత్యంత ప్రేమ కలిగి ఉంటారు. వీరి ప్రవర్తన ఇలా ఉంటుంది. అయితే వీరి ప్రేమ ముందు ఎదుటి వారు తక్కువే అని చెప్పొచ్చు. ఈ రాశి జాతకులు తమ హృదయంలో ప్రేమికులకు చోటిస్తే అది పదిలంగా ఉంటుంది. అయితే అలాగని అది హద్దులు దాటి విపరీతానికి దారి తీయదు. తాను ప్రేమించిన వారి పట్ల అత్యంత స్పష్టంగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి నవగ్రహాలు లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా ఎటువంటి కష్ట నష్టాలు ఎదురు కావు. వివాహ ప్రయత్నాలు, వ్యాపార వ్యవహారాలు తప్పకుండా లాభిస్తాయి. వీరి గుణగణాలు చూస్తే గనక సన్నగా పీలగా ఉంటారు. అయితే ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని ఇటే ఆకర్షిస్తారు. మంచి ఎత్తుతో తెల్లని రంగుతో చూడగానే ఇటే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతము. అందరికీ సాయం చేసే లక్షణాలు కలిగిన ఈ రాశివారు మిగిలిన రాశుల వారితో అత్యంత స్నేహపాత్రంగా మెలుగుతారు. ఇతరులకు సహాయపడే గుణం వలన వీరంటే అందరికీ ఇష్టము. ఇతరులను అవహేళన చేసి మాట్లాడమంటే వీరికి అస్సలు నచ్చదు. ప్రాణం పోయినా ఇటువంటి పనులు చెయ్యరు. కానీ ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవారంటే ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులను చేతల్లో కాకుండా మాటల్లో చూపిస్తారు. వీరు ముక్కుసూటితనం ఎక్కువగా శత్రువులను కూడా తెచ్చిపెడుతుంది. అయినప్పటికీ తమకంటూ ఉన్న నియమాలు ఎప్పటికీ వదులుకోరు. ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టరు. అలాగే వీరిలో కాస్తంత నిర్లక్ష్య వైఖరితో పాటుగా మొండి పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర సమస్యల్లో చిక్కుకుంటారు. వీరి దాంపత్య జీవితం చూస్తే గనక ఏ సమస్య అయినా చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారం కనుగొంటారు. ఇందువల్ల వారి వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతుంది. లోకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవడం వంటి వాటిని ఇష్టపడరు. ఇక స్త్రీల విషయానికి వస్తే తమ వైవాహిక జీవితం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటూ విశేషమైన పూజలు ఆచరిస్తారు. భార్యాభర్తలు పరస్పరం ప్రేమాభిమానాలతో గౌరవించుకుంటారు. ఫలితంగా వీరు కుటుంబంలో దాదాపు చిన్న స్పర్ధలకు కూడా తావే ఉండదు. ఇక వివాహం కావాల్సిన వారి విషయానికి వస్తే గనక ఆధునిక భావాలను అంగీకరించని కారణంగా కాస్త ఆలస్యమైనా కూడా వివాహం అనంతరం సుఖ సంతోషాలతో జీవనం కొనసాగిస్తారు. ఇక విద్యపరంగా చూస్తే గనక ఈ రాశి జాతకులు ఇంజనీరింగ్ తదితర టెక్నికల్ రంగాల్లో స్థిరపడతారు. ఏరోనాటికల్ రీసెర్చ్ సంబంధిత కోర్సులు చేస్తారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో అగ్రగాములుగా నిలుస్తారు. ఈ రాశి జాతకులు తమ కుటుంబానికి ఎంతో సహాయపడేవారుగా ఉంటారు. అంతేకాదు కుటుంబానికి ఏ లోటు రాకుండా చూసుకుంటారు. వీరికి ఉన్నటువంటి త్యాగ గుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా స్థిరపడతారు. తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి జాతక ప్రకారం kumbharasi వారి జాతకులు కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు విశ్రమించరు. దీనితో పాటుగా వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. వీరికి మంచి యోగ్యవంతులైన సంతానం కలుగుతుంది. ఇక ఈ రాశి జాతకుల యొక్క బలహీనతలు చూస్తే గనక ఈ రాశి వారు తమదైన శైలిలో జీవనం సాగించడమే కాకుండా తాము చెప్పిందే వేదం అన్నట్లుగా ప్రవర్తించడం అనే లక్షణమే వీరికి పెద్ద బలహీనత. ఈ గుణం వల్ల ఇతరులు ఏది చెప్పినా పట్టించుకోని స్థితిలో ఉంటారు. వారు చేసిన సహాయానికి సంబంధించి వారికి లభించే కృతజ్ఞతలను ప్రతిసారి అపార్థం చేసుకుంటూ ఉంటారు. వారి చుట్టూ ఆధిపత్య ధోరణి ఉండడాన్ని సహించరు. మానవతావాదంలో వీరు అంత త్వరగా అందరికీ అర్థం కారు. ఈ రాశి జాతకులు సూటైన మనస్తత్వం కలిగి ఉంటారు. తాము అనుకున్న పని సాధించే వరకు విశ్రమించని వారిగా ఉండే kumbharasi వారు ఇతరుల కష్టాల్లో ఉంటే గనక త్వరగా స్పందిస్తారు. ఈ రాశి వారు అనారోగ్య సమస్యలు తలెత్తినప్పటికీ ఒకంత తట్టుకుని నిలబడగలిగే శక్తి ఉంటుంది. సాధారణంగా జ్వరం వంటి చిన్న చిన్న సమస్యలు తప్ప పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు దరిచేరవు. ఒకవేళ దరిచేరినా అత్యంత శక్తివంతంగా ఎదుర్కొంటారు. అయితే కొన్నిసార్లు ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వహించడం వలన అనారోగ్యం చుట్టుముడుతుంది. సహజంగా ఉదర సంబంధిత వ్యాధులు మాత్రమే వీరిని ఎక్కువగా బాధిస్తాయి. రక్తహీనత మూలంగా కొన్ని అనారోగ్య సమస్యలు వీరిని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా kumbharasi జాతకుల యొక్క జన్మతః వచ్చిన లక్షణాలు, గుణగణాలు, వారి బలహీనతలు, అలాగే ప్రాణం పోయిన వారు చేయనటువంటి ఆ తప్పులు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.